జనవరి 11 మనకు కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి amavasya. ఈ amavasya రోజున ఏంటంటేనండి, మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీరు కోరుకుంది ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు మీరు కోరుకుంది ఏది కోరుకున్నా సరే అది మీ కాళ్ళ దగ్గరికి రావాలి, అది మీ సొంతం అవ్వాలంటే ఖచ్చితంగా బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. బెల్లం అనేది చాలా అద్భుతమైన పదార్థం అని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి బెల్లంతో ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకుండా మనకేంటంటే జనవరి అంటే సంవత్సరం అంటే ఇప్పుడు మనకు 2024 జనవరి నెల ప్రారంభమైంది. ఈ నెలలో ఏంటంటే మనకు సంక్రాంతి పండగ ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. మనం ఏంటంటే సంక్రాంతికి ముందు వచ్చే amavasya అంటే కొత్త సంవత్సరంలో మనకు నార్మల్గా పండితులు ఏం చెప్తున్నారంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి amavasya ఇది చాలా పవర్ఫుల్ అనమాట. అంటే చాలా శక్తివంతమైన amavasya. ఈ amavasya తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి బెల్లంతో ఇలా కనుక చేసుకున్నట్టయితే ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏదైనా సరే ఒక వస్తువు కానీ ఏదైనా మీరు తీసుకోవాలనుకుంటున్నారో అది తప్పనిసరిగా మీ సొంతం అవ్వచ్చు అని కూడా మనకు జ్యోతిష నిపుణులు కూడా చెబుతున్నారనమాట. నార్మల్గా వచ్చేసి బెల్లం గురించి మనం చెప్పాలంటే బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లముతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం దేవుళ్ళకు దేవతలకు ఏది నివేదన చేసినా చెయ్యక అంటే చేసినా అది అందుతుందో లేదో మనకు తెలియదు, కానీ బెల్లం అయితే మ్యాక్సిమం దేవతలకు నివేదన చేయబడుతుంది, దేవతలు వాటిని స్వీకరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే బెల్లము అనే పదార్థము దేవతలకు దేవుళ్ళ అంటే ఆ పదార్థాన్ని స్వీకరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా amavasya తిథి రోజున బెల్లంతో ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు బెల్లంతో ఇలా చేస్తే భూములు, బంగారం, అలానే కాకుండా మీరు అనుకున్న వాహనాలు, మీరు అనుకున్న స్థలాలు, మీరు అనుకున్నవి కొన్ని విధి విధానాలను అంటే మీ సొంతం చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. అలానే కాకుండా మనం ముందు చెప్పుకున్నాం కదా, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందంటే కనుక amavasya మనకు అంటే సంక్రాంతికి ముందు వస్తుంది, చాలా శక్తివంతమైనది, మనకు గురువారంతో కలిసి వస్తుందన్నమాట. జనవరి 11వ తేదీ గురువారం తిథి రోజున మనకు amavasya వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెప్తున్నారని మనం చెప్పాం కదా. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక ఏదైనా జాతక సమస్య ఉంది, ఏదైనా జాతక అంటే సమస్యను తీసుకొని మీరు ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే కలిసి రావటం లేదండి, మాకెందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి అని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక amavasya తిథి రోజు గురువారం కలిసి వచ్చింది కదా, గురువారం చాలా మంచి రోజు అండి, అంటే లక్ష్మీవారంగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని తీసుకోండి. చక్కగా తలస్నానము చేసిన తర్వాత ఈ బెల్లాన్ని తీసుకుని మీరు ఆ బెల్లంతో కూడిన ఏదైనా ఒక ఆహారాన్ని మీరు అంటే చేసుకోండి. అంటే బెల్లంతో కూడిన ఏదైనా ఒక పదార్థం, బెల్లంతో కూడిన పదార్థాన్ని ఏంటంటే కనుక గోమాతకు మనం కలిపి తినిపించాలి. అలా కనుక తినిపిస్తే మనకు చక్కటి ఫలితం వస్తుందండి. అలాగే కాకుండా ఏంటంటే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే మనకి ఏంటంటే కనుక amavasya చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కదా. చాలా మంచి రిజల్ట్ రావాలి, మన జీవితం మారిపోవాలి, మనకంతా కూడా మంచి జరగాలి, చాలా వరకు కూడా మనకు అద్భుతాలు జరగాలి. అసలు కూడా జీవితం జాతకం అసలు ఏం బాగుండట్లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుకనండి ఇలా చెయ్యండి. ఇలా కనుక చేసినట్టయితే మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం నార్మల్గా వచ్చేసి గోవుల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడుతుంది. గోవు సాక్షాత్తు సర్వ అంటే దేవతల స్వరూపంగా భావిస్తూ ఉంటారు హిందువులు. గోవు శరీరంలో ప్రతి భాగంలో ఒక దేవతామూర్తి ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే ఏంటంటే స్వయంగా గోమాతను పూజించమని, అలాగే కాకుండా పూజించమని చెప్పడం జరిగిందనమాట. నెలలో ఒక్కసారైనా సరే గోవుకు మనం ఏదైనా సరే ఒక ఆహారాన్ని పెట్టాలి. అలా కనుక పెట్టినట్టయితే చాలా మంచిదండి. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. గోవు చుట్టూ ప్రదక్షిణ చేయటం వలన 33 అంటే కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణలు చేసినట్టే. మన ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే గోమాతకు మన చేతుల ద్వారా ఏ పండునైనా సరే తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం అంటే తినిపించబడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా ఆ శబ్దాన్ని మనం విని అంటే వెళ్ళినా సరేనండి, ఆ పని ఖచ్చితంగా పూర్తవుతుంది. అలానే కాకుండా శుభప్రదంగా భావించబడుతుందన్నమాట. ఆవు పాదాలను తాకితే సర్వదేవతల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఇది జీవితంలో శాంతి, శ్రేయస్సు అనేవి తీసుకొస్తాయి. ఆవును పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అని మనకు పండితులు చెబుతున్నారు. గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యఫలాలు పొందుతారు. గోవుకు అంటే చాలా వరకు కూడా అండి గోవుని పూజించడం వల్ల జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. జాతకంలో ఉండే దోషాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా గోవుకు సాధారణంగా గరిక ఆహారం పెడతారు. కానీ ప్రతి ఆహార పదార్థానికి ఒక ఫలితం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఆహార పదార్థాలు తినగానే ఆ ఆహార పదార్థం వలన అంటే సంతృప్తి చెంది గోవులోని అంటే సమస్త దేవతలు మనకు ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గోవుకు మీరేంటంటే ఈ ఆహార పదార్థాలను పెట్టండి. ముఖ్యంగా ఈ amavasya తిథి రోజున మీరేంటంటే కనుకనండి చక్కగా గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవుకు తాకండి. ముఖ్యంగా మీ జాతకంలో ఉండే అంటే ఇబ్బందులను తొలగించుకోవటానికి ఈ యొక్క పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. గోవుకు బెల్లంతో కూడిన ఆహారాన్ని పెట్టడం వలన మనకు చక్కటి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. గోవుకు ఇలా అంటే మనం బెల్లంతో కూడిన ఆహారం పెట్టడం వలన మన జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసి గోవుకు తినిపించటం వలన చాలా మంచిదండి. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. అలానే కాకుండా జీవితంలో ఆనందాన్ని పొందవచ్చు. మనకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. మన జాతకం అనేది సెట్ అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన మీ పిల్లలకు మంచి విద్య కలుగుతుంది. పిల్లల భవిష్యత్తు బంగారుమయం అవుతుందన్నమాట. అలాగే కాకుండా బంగాళదుంపలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మీపై ఉన్న నరఘోష తొలగిపోతుంది. క్యారెట్ని ఆహారంగా పెట్టడం వలన మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఉద్యోగాలలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే మీరు అంటే ప్రమోషన్స్ని కూడా అంటే మీరు పొందాలంటే ఖచ్చితంగా గోవుకు ఏంటంటే కీర అంటాం కదండి, కీర దోసకాయ అంటాం కదా, అది ఆహారంగా పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గోవుకు మన చేతుల ద్వారా amavasya తిథి రోజున పచ్చగడ్డిని పెట్టడం వల్ల అన్ని సమస్యలు దూరమైపోతాయి. ఇలా ఒక్కొక్క ఆహారానికి ఒక్కొక్క అంటే ఒక్కొక్కటి కలిగి ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఆహారాన్ని పెట్టడం వల్ల ఒక విధివైన అంటే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి amavasya తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ముఖ్యంగా బియ్యపిండిలో కొంచెం బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసేసి ఆ ముద్దని మీరు గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. గోవును తాకండి, నుదుటి భాగాన తాకాలి. అలా తాకి నమస్కారం చెప్పుకొని జాతకం మారాలని ఇలా మనం బెల్లంతో చేసిన ఒక ఉండని గోవుకు పెట్టాలి. అలా పెట్టేసి మా జాతకాన్ని మార్చమని అడగాలి. అలా అడిగినట్టయితే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఇలాంటి విధి విధానాలను ఖచ్చితంగా ఈ amavasya తిథి రోజున అంటే ఆచరించండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకా బెల్లంతో మనం ఈ పరిహారం చేస్తే మనం కోరుకుంది మనకు దక్కుతుందని మనం చెప్పాం కదా. ఏంటంటేనండి మనం ఇప్పుడు భూమిని కొనాలి, అలానే కాకుండా ఇళ్ళ స్థలాలు కొనాలి, ఇల్లు కొనాలి. ఇల్లు ఉంది కానీ అందులో అంటే భూమి ఉంది కానీ ఇల్లు కట్టుకోవడం లేదు. బంగారం కొనాలని ఉందండి, బంగారం కొనలేకపోతున్నాం, బంగారం తాకట్లో ఉండి అది ఎలాగైనా సరే తెచ్చుకోవాలండి అని చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క amavasya అంటే ఈ నెల 11వ తేదీన వచ్చే ఈ యొక్క కొత్త amavasya చాలా శక్తివంతమైనది. 2024 సంవత్సరంలో మొదటి amavasya జనవరి 11వ తేదీన వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పండగకు ముందు వస్తుంది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది కదా. అతేంద్రియ శక్తులతో కూడి వచ్చే ఈ amavasya తిథి రోజున బెల్లంతో కలిపిన ఆహారం గోమాతకు పెడితే జాతకం మారిపోతుంది. ఏదైనా భూలాభం అంటే అలాగే కాకుండా వస్తువు లాభం, వాహన లాభం అంటే ఇలా మనకు బంగార లాభం ఏదైనా సరే కలగాలనుకునేవారు ఖచ్చితంగా బెల్లంతో ఈ పరిహారం చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఈ బెల్లం పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. ముఖ్యంగా amavasya తిథి రోజున చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే amavasya అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. amavasya చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఏ పరిహారం చేసినా బాగా కలిసి వచ్చి మనకు అనుకూలించి మన జీవితాన్ని మారుస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. వాస్తుశాస్త్రంలో బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బెల్లము బంగారముతో సమానమైనదిగా అని భావిస్తూ ఉంటారు. కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని కూడా మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. మీరు చక్కగా బెల్లాన్ని తీసుకోండి.
ఎంత బెల్లాన్ని తీసుకోవాలండి అంటే కనుకనండి, చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, చాలా చిన్నదండి. ఆ బెల్లాన్ని తీసుకోండి. బెల్లాన్ని తీసుకొని మీ పూజ గదిలో ఏంటంటే చక్కగా amavasya తిథి రోజున మీరు ఏంటంటే మీ ఇష్టదైవానికి దీపం పెట్టండి. పెట్టిన తర్వాత చిన్న ముక్క బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకొని ఆ బెల్లంతో పాటు ఒక 11 రూపాయలు చిన్న బెల్లం ముక్క, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, కొంచెము గంధము, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. కొంచెం కర్పూరం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కావాలండి. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా అంటే శ్రమించాల్సిన పనే లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎంతలాగా ఉంటుందంటే అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీరు డబ్బుని పెట్టాం కదా, ఈ డబ్బు ఏంటంటే అప్పులు తీర్చడానికి, అప్పుల నుంచి బయటపడటానికి, అనేక రకాల మార్గాల నుంచి అంటే మంచి మార్గాల నుంచి మనం ధనాన్ని అంటే సంపాదించడానికి ఉపయోగపడుతుంది డబ్బు. బెల్లం ఏంటంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని తీర్చడానికి ఉపయోగపడుతుంది కాబట్టి బెల్లం మనం ఖచ్చితంగా వాడాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు, కుంకుమలు, అక్షంతలు, అలాగే పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూర బిళ్ళలు 5 కానీ లేదంటే కొంచెం గంధం, ఇవన్నీ కూడా ఏంటంటే మంగళకరమైన వస్తువులు, శుచికరమైన వస్తువులు, చాలా నిష్ట నియమాలతో అంటే అమావాస్యకు సరి సమానమైన వస్తువులు కాబట్టి వీటిని ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి పూజించి దీపధూప నైవేద్యాలు చూయించి ఆ మూటని తీసుకెళ్లి దేవతా వృక్షాలు ఉండే చోట పాతి పెడితే ఖచ్చితంగా మీరు కోరుకుంది జరిగి తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి మీరు చక్కగా నిష్ట నియమంతో పూజ కార్యక్రమాలు చేసుకోండి. పూజ అంటే పెద్దగా మీరు చేయాల్సింది ఏమీ లేదు. లేచామా, స్నానం చేసామా, ఉతికిన బట్టల్ని ధరించామా, ఆ తర్వాత దగ్గరలో ఉండే గుడికి వెళ్ళామా, అక్కడ అంటే మన విధి విధానాలు చేసుకున్నామా, ఇంటికి వచ్చామా, తర్వాత ఈ పరిహారం చేసామా, అంతేనండి. చాలా చిన్న పరిహారం. మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, బెల్లం మన ఇంట్లో ఉంటుంది కదా, మనము అంటే ఎంగిలి చెయ్యని బెల్లాన్ని తీసుకుంటే చాలా మంచిదండి, ఫలితం తొందరగా వస్తుందన్నమాట. అలాగే కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెట్టిన తర్వాత అగరబత్తులను వెలిగించిన తర్వాత పుష్పాలను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే మీరు దేనికోసం చేస్తున్నారు అంటే మీకు ఇల్లు కావాలా, ఇళ్ళ స్థలం కావాలా, లేదంటే వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారా, అలాగే కాకుండా అంటే బంగారాన్ని అంటే కొనుగోలు చేయాలనుకుంటున్నారా, ఒకటి మాత్రమే చెప్పుకోండి. 10 మాత్రం చెప్పి పరిహారం చేస్తే అది రాదు, అది సిద్ధింపబడదు. అలాగే కాకుండా పరిహారం అనేది చెల్లదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఒకటి మాత్రమే చెప్పుకోవాలట. ఒకటి మాత్రమే చెప్పుకొని కనుక పరిహారాన్ని కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బెల్లము చాలా అద్భుతమైన పదార్థం కాబట్టి బెల్లము భూమిలో పాతితే అది తప్పకుండా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందండి. అంటే మనం ఇప్పుడు ఏంటంటేనండి, ఇప్పుడు ఇల్లు కొనాలనుకుంటున్నాము, ఇల్లు లేదండి, ఎలాగైనా సరే ఇల్లు కొనాలనుకుంటే మీరు చక్కగా లేచామా, ఇంకా మన పూజ కార్యక్రమాలు చేసుకొని మన వస్త్రాన్ని పరిచాము. గుర్తుపెట్టుకోండి, నలుపు రంగు వస్త్రం వాడకండి, నీలం రంగు వస్త్రం వాడకండి, పసుపు, తెలుపు రంగు వస్త్రము, ఆకుపచ్చ రంగు వస్త్రము, అలాగే కాకుండా పింక్ వస్త్రాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని పరిచి అందులో చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, అలానే కాకుండా ఇవన్నీ కూడా అంటే మనం కర్పూరము, ఇవన్నీ అక్షంతలు ఇవన్నీ పెట్టుకొని చిన్న బెల్లం ముక్కని పెట్టి 11 రూపాయలను పెట్టి దాన్ని మూట కట్టాలి. మూట కట్టేసి చేతిలో పట్టుకొని నమస్కారం చెప్పుకోవాలి. దేనికోసం కట్టుకున్నాం మనం? ఇల్లు కావాలనే కట్టుకున్నాం కదా, ఇంటి కోసం మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకొని ఆ మూటని చక్కగా దైవం ముందు పెట్టండి. దానికి దీపము అంటే అగరబత్తుల ధూపము దీపము చూయించి ఆ మూటని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ కొంచెం అంటే గోతిని తీసి పెట్టి చెట్టుని తాకి నమస్కరించుకొని అవసరం కోసం చెప్పామని అంటే చేశామని చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా మీరు వచ్చేయండి. మీరు బంగారం కోసం పెడితే 3 నెలల్లో మీరు తాకట్టు పెట్టిన బంగారం మీ దగ్గరికి చేరుతుంది. భూమి కోసం మీరు ఒకవేళ చేసినట్టయితే మీకు భూలాభం ఖచ్చితంగా కలుగుతుంది. ఏదైనా వాహనం కొనుగోలు చేయాలని కనుక మీరు చేసినట్టయితే తప్పకుండా వాహనం మీకు అంటే లాభం కలుగుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం శత్రు నివారణ కోసం చేయొచ్చు, ఉద్యోగ ప్రాప్తి కోసం చేయొచ్చు, అప్పు తీర్చుకోవటానికి చేయవచ్చు, ధనం కోసం చేయవచ్చు. కానీ ఒకటి మాత్రమే చెప్పుకోవాలి, 10 మాత్రం చెప్పుకొని కనుక పరిహారం ఆచరిస్తే ఫలితాలైతే రావని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఒకటి కోసం మాత్రమే చెప్పుకోండి, 10 కాకుండా ఒకటి చెప్పుకుంటే ఆ దేవుడు కూడా చక్కగా మన యొక్క అంటే చేసిన యొక్క ఫలితాన్ని మెచ్చి ఖచ్చితంగా మన యొక్క పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాడు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత 41 రోజుల్లో కానీ లేదంటే 3 నెలల లోపల కానీ మీరు ఏదో ఒక వార్త వింటారు. అంటే అది మీకు భూలాభం అంటే వెంటనే భూమి ఎకరాల్లో కొంటారని కాదండి, ఆ భూమికి సంబంధించిన ధనము మీకు ఒక చోటు నుంచి వస్తుందన్నమాట. అది ఏదో ఒక శుభవార్త రూపంలో మీకు అందుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఆచరించండి.